July పదిహేడవ తారీఖు బుధవారం రోజున tholi ekadhasi రానుంది. ఈ tholi ekadhasi రోజున కేవలం ఒకే ఒక్క ragi akutho ఈ చిన్న పరిహారం చేయండి చాలు. ఇక మీ ఇంట్లో డబ్బు అనేది ఆకులా రాలుతూ ఉంటుంది. అంటే ఎప్పటికీ ధనానికి లోటు రాదు అని అర్థం. అంతేకాదు మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఎప్పటికీ కూడా ధనానికి అసలు లోటు అనేది రాదు. అయితే ఈ tholi ekadhasi చాలా ప్రత్యేకమైనటువంటిది. సాధారణంగా మనకు నెలలో రెండుసార్లు ekadhasi వస్తూ ఉంటుంది. కానీ ఈ ekadhasi అన్ని ఏకాదశుల కంటే ప్రత్యేకమైనది. ఇక మొత్తం ఏకాదశులు కలిపి ఇరవై నాలుగు. అధిక మాసం వచ్చినప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు వస్తూ ఉంటాయి సంవత్సరానికి. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశినే దేవశయని ekadhasi అని, శయని ekadhasi అని, లేదా tholi ekadhasi అని పిలుస్తూ ఉంటారు. ఈ ఏకాదశిని భారతదేశంలో అత్యంత గొప్పగా జరుపుకునే పండగల్లో ఒకటిగా జరుపుకుంటూ ఉంటారు. tholi ekadhasi రోజున వారి వారి ఆచారాల సాంప్రదాయాల ప్రకారం పండగను జరుపుకుంటూ ఉంటారు. tholi ekadhasi రోజున ముఖ్యంగా చేయవలసిన పనులు ఏమిటి, ఉపవాస దీక్షను ఎలా పూర్తి చేసుకోవాలో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే ragi akutho ఎలా పరిహారం చేయాలో కూడా తెలుసుకుందాం. అయితే tholi ekadhasi రోజునే ragi akutho పరిహారం ఎందుకు చేయాలి అంటే, tholi ekadhasi అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. tholi ekadhasi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకొని మళ్ళీ నాలుగు నెలలు పూర్తి చేసుకొని కార్తీక శుద్ధ ekadhasi రోజున నిద్రలో నుండి మేల్కొంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఈ ఆషాఢ శుద్ధ ekadhasi నుండి కార్తీక శుద్ధ ekadhasi వరకు విష్ణుమూర్తి గాఢ నిద్రలో ఉంటారు. అయితే ఈ tholi ekadhasi రోజున విష్ణుమూర్తిని ఎంత పూజిస్తే, ఎంత భక్తి శ్రద్ధతో నియమనిష్టంగా పూజలు చేస్తే, అదేవిధంగా నమ్మకంతో స్వామివారిని కొలిస్తే వారి ఇంట్లో సిరుల పంట పండుతుంది, వారి దరిద్రాలు తొలగిపోతాయి. ముఖ్యంగా tholi ekadhasi రోజున ఒక్క దానం చేసినా సరే కోటి దానాలు చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. tholi ekadhasi రోజున మర్చిపోకుండా మీరు పసుపు రంగు దుస్తులను ధరించాలి. అంతేకాదు ఈ tholi ekadhasi రోజున ఉపవాసంగా ఉండి స్వామివారిని మనస్ఫూర్తిగా రోజంతా కూడా ఎవరైతే తలసుకు అంటే తలచుకున్నా లేదా నామస్మరణ చేసినా వారి యొక్క జన్మ ధన్యమవుతుంది. ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. tholi ekadhasi అనేది విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తే చాలు, ఇక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ tholi ekadhasi రోజున మరి ragi akutho ఏ పరిహారం చేయాలి అంటే గనక ముందుగా tholi ekadhasi రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. ముగ్గులు ఉన్న చోటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఉంటారు. అంతేకాదు, tholi ekadhasi రోజున ప్రధాన ద్వారానికి ఉండే గడపను శుభ్రం చేసి పసుపుని ఖచ్చితంగా రాయాలి. తరువాత పసుపుకి కుంకుమ బియ్యం పిండిని జోడించి వాటితో గడపను అలంకరించాలి. ఆ తరువాత గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాలను వెయ్యాలి. మరీ ముఖ్యంగా మర్చిపోకుండా tholi ekadhasi రోజున ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం, అలానే ఒక చిన్నగా ఉండే ఒక గరికను వేయాలి. తరువాత అందులోనే గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా వెయ్యాలి. అలానే అందులో ఒక పాల చుక్కను కూడా వేస్తే మీ ఇంట్లో పవిత్రమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. దైవాంగికమైనటువంటి శక్తులు వస్తాయి. దుష్టశక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. ఈ tholi ekadhasi రోజున ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఈ విధంగా ఇల్లుని తుడవండి. అదేవిధంగా ఈ tholi ekadhasi రోజు మీ ఇంట్లోకి పచ్చ కర్పూరం, దొడ్డుప్పు, శంకు, చక్ అంటే చక్రం కానీ లేదా యంత్రం కానీ ఇంట్లోకి తెచ్చుకోండి. వీటిని ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల జన్మ జన్మాల పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. అంతేకాదు, tholi ekadhasi రోజున శంకు శబ్దం చేసిన వారి ఇంట్లోకి లక్ష్మీదేవి విష్ణుమూర్తి వస్తారు. అలానే ragi ఆకులను పదకొండు ఇంట్లోకి తెచ్చి ఆ ragi ఆకులకి పసుపు రంగు దారంతో తోరణంలా తయారు చేసి ఆ తోరణాలకి గంధంతో నమో నారాయణాయ నమః అని రాసి నమో నారాయణాయ నమః అనుకుంటూ ఆ యొక్క ragi ఆకులపైన గంధంతో రాసి తరువాత ఆ ఆకులని తోరణంలా కట్టాక ఆ తోరణాన్ని ఒక ragi లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టేసి మీరు ఆ ప్లేటుని విష్ణుమూర్తి ఫోటో ముందు పెట్టి స్వామివారికి పసుపు రంగు పూలను సమర్పించి కర్పూర హారతిని సమర్పించి స్వామివారికి ఇష్టమైన పానకాన్ని నైవేద్యంగా సమర్పించి ఆ పానకంలో తులసి దళాలను వేసి స్వామివారికి తులసీమాలను సమర్పించి పసుపు రంగు దుస్తులను ధరించి స్నానం చేసే నీటిలో ఐదు తులసి ఆకులను వేసి నమో నారాయణాయ నమః అనుకుంటూ మీరు స్నానం ఆచరించి పసుపు రంగు శుభ్రమైనటువంటి నూతనంగా లేకపోయినా పర్వాలేదు, కానీ చి చిరుగులు అంటే చినిగిన దుస్తులు మాత్రం వేసుకోకూడదు. అలా శుభ్రమైనటువంటి దుస్తులను ధరించి నిర్మలమైన మనస్సుతో శుచి శుభ్రతను నియమనిష్టలను పాటిస్తూ, అంటే ఉల్లి వెల్లుల్లి వంటివి తినకుండా ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి అంటే వెల్లితో చేసిన వంటలు కానీ పదార్థాలు కానీ తినకూడదు. లేదా మీరు కఠినంగా పూర్తిగా ఆ రోజు మొత్తం కూడా ఉపవాస దీక్షను చేస్తాను అంటే గనక మీరు మర్చిపోకుండా పాలు పండ్లను మాత్రమే ఆ రోజు తీసుకోవాలి. వీలైనంత మట్టుకు తక్కువగా మాట్లాడాలి. దైవనామ స్మరణ స్మరణలోనే ఉండాలి. దైవనామ స్మరణ ఆ ధ్యాసలోనే ఉండాలి. మనస్సు మొత్తం కూడా నిమిత్తం చేసి వేయాలి దైవం పైన. ఆ తరువాత విష్ణుమూర్తి లక్ష్మీదేవి అష్టోత్తరాలను చదివి ఆ తరువాత మీరు పూజ గదిలో రెండు ఆకులను తీసుకొని, అంటే రెండు ragi ఆకులను తీసుకొని వాటిపైన నిత్య దీపారాధనకు మీరు ఏవైతే దీపకుందులు వాడుతూ ఉన్నారో వాటిని, లేదా మీరు ప్రత్యేకంగా ఈ tholi ekadhasi రోజున పిండి దీపాలను వెలిగించాలి అనుకుంటే ఆ పిండి దీపాలను రెండు ragi ఆకులపైన పెట్టి అందులో ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టం. ఒకవేళ మీకు ఆవు నెయ్యి దొరకని పక్షంలో మీ దగ్గర విప్ప నూనె ఉంటే అంతకు మించిన శ్రేష్టం. అంటే విప్ప నూనె అనేది ఒక దీపాన్ని వెలిగిస్తే కోటి దీపాలను వెలిగించిన పుణ్య ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విప్ప నూనె ఉన్నా సరే విప్ప నూనెను పోసి రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది పడుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. లక్ష్మీదేవి అలా మీరు పిండి దీపాలను వెలిగించాలి అనుకుంటే పిండి దీపాలను వెలిగించవచ్చు. ragi ఆకుల మీద పెట్టి విప్ప నూనెతో దీపారాధన చేస్తే మీకు ఖచ్చితంగా కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ తరువాత ఇలా దీపాన్ని వెలిగించి ఆ యొక్క మనం ఏదైతే ముందుగా పదకొండు ragi ఆకులపైన గంధంతో నమో నారాయణాయ నమః అని రాసి పెట్టుకున్నామో, అలా తోరణంలా తయారు చేసి పెట్టుకున్నామో దానిని మీరు మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా కట్టుకోవటం వల్ల దరిద్రాలు, పాపాలు, దోషాలు, నరదృష్టి, నరఘోష, ఎంతటి దుష్టశక్తి ప్రభావాలు అయినా చెడు ప్రభావాలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. చెడు దుష్టశక్తి ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం లభిస్తుంది. మర్చిపోకుండా ఈరోజు శంకు శబ్దం చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో గనక శంకు లేకపోతే మీరు శంకుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. శంకు, పచ్చకర్పూరం, అలానే ఉప్పుని మర్చిపోకుండా ఇంట్లోకి తెచ్చుకొని వాటిని అంటే శంకుని పాలతో అభిషేకించి ఎర్రని అలానే పసుపు రంగు పుష్పాన్ని సమర్పించి మీరు పూజలు చేయాలి. అలా చేయటం వల్ల తప్పకుండా విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఈ tholi ekadhasi అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి tholi ekadhasi రోజున చేసే ఈ పూజలకి అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. మరి ఇంతకీ ఈ tholi ekadhasi రోజున ragi akutho ఏం చేయాలి అంటే, విష్ణుమూర్తికి ragi ఆకు అంటే చాలా ఇష్టం. ragi చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి tholi ekadhasi రోజున ragi చెట్టుని ఒక్కసారి తాకినా సరే మీ యొక్క ఒంట్లోని దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి.